నువ్వు కూడా పెట్టు. Happy Friendship day అని చెప్పు.
Happy friendship.
ఆగా చెర్రీ చెప్పడికి.
Happy friendship day.
Hug చేసుకో, Hug చేసుకో.
Thank you. అంటే అన్నయ్యకి ఇచ్చాను.
ఇది ఎవరికి?
అన్నయ్య.
అలానేకా?
నాకు ఐదు. ఒరే నాకు ఏరా. అడిగి ఐదు ఉన్నాయి, నాకు ఏరు. వేసి వేసి చచ్చిపోతాను. ఐదా?
ఇలా రా, దగ్గర రా. రింగ్లా?
బ్యాండ్ లాగానే ఉంటుంది.
ఏది నీ చెయ్యేది? గణేష్ నీ చెయ్యేది?
ఎరా నువ్వు కూడా చూపెట్టని.
కొంచెం దగ్గర రా. చెప్పుకోండి Happy Friendship day అని చెప్పుకోండి
Happy friendship day.
గట్టిగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఫ్రెండ్షిప్ డే రోజు వ్లాగ్ని అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. మన సండే ఫ్రెండ్షిప్ డే జరిగింది కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు ఫ్రెండ్షిప్ డే అనేసి ముందు రోజు తెలిసింది నాకు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే ఇలాంటి ఫ్రెండ్షిప్ డే అలాంటి డేస్ అన్నీ ముందే తెలిసిపోతాయండి. ఇంట్లో చిన్నపిల్లలు లేరంటే మనకు అసలు ఈరోజు ఫ్రెండ్షిప్ డే అనే మాటే గుర్తుండదు. మా పిల్లలైతే నిన్నటి నుంచి మొదలుపెట్టారండి. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళకి, ఎన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కొనాలి, వాళ్ళిద్దరికీ మేము ఎంతెంత డబ్బులు ఇవ్వాలి అనేసి రాత్రంతా మా బుర్ర తింటానే ఉన్నారు. ఇంకా ఈరోజు తెల్లారిందో లేదోనండి, పొద్దున్నే డబ్బులన్నీ పట్టుకెళ్ళి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు తెచ్చుకుని ఇంకా అందరూ కలిసి అలా ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే పెట్టుకుంటున్నారు. కొంతమంది పిల్లలే ఇక్కడ ఉన్నారండి. ఇంకొంతమంది పిల్లలు ఇక్కడికి రాని వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పెట్టేశారు మా పిల్లలు. ఏదో రాఖీ పండక్కి చెయ్యికి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రాఖీలు కట్టేసి ఉంటాయి చూసారా కొంతమందికి, అలా ఈరోజు మా పిల్లలకి చేతి నిండా ఫ్రెండ్షిప్ బ్యాండ్లే ఉన్నాయి. పిల్లలందరూ పొద్దున్న అలా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు పెట్టుకుంటా ఉండగా నాకు కూడా నా చిన్నతనం గుర్తొచ్చింది. పిల్లలకి కూడా పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఒక మెమరీలా ఉంటుందనేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను అక్కడ. మీ అందరికీ కూడా Happy Friendship day అండి. ఈ యూట్యూబ్ ద్వారా నేను ఎంత కష్టపడుతున్నాను కదా, ఏం సంపాదించాను అని నేను నన్ను నేనే ప్రశ్నించుకుంటే నాకు అర్థమైంది ఒకటేనండి, చాలామంది ప్రేమను సంపాదించుకున్నాను నేను. నాకు ఇలా మాట్లాడుతుంటే ఒక ఎమోషన్గా కూడా ఉందండి, కళ్ళల్లో నీళ్ళు కూడా తిరుగుతున్నాయి. ఎందుకంటే నేను అసలు ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు మీ అందరూ నన్ను ఎంత అలా అభిమానిస్తారని. చాలామంది నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత నాకు ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారో తెలుసా అండి. ఎక్కువగా మనకి ఫ్రెండ్స్ అయిన వాళ్ళు మన ఏజ్ ఉన్న వాళ్ళు, లేదంటే మనకంటే కొంచెం అటు ఇటుగా టూ ఇయర్స్ గ్యాప్ ఉన్న వాళ్ళు మనకు ఫ్రెండ్స్ కింద ఉంటారు కదా. కానీ ఈ యూట్యూబ్లో మాత్రం నాకంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి మా అమ్మ, పిన్ని, అమ్మమ్మ, వాళ్ళ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారండి. అది ఇంకా ఆనందం కదా. ఇప్పుడు నాకు ఏదన్నా తెలియంది కానీ ఏదైనా డౌట్ ఉందనుకోండి, నేను వాళ్ళని అడిగి తెలుసుకుంటాను. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు యూట్యూబ్లో. ఒక వీడియోలో ఓ సిస్టర్ ఏమన్నారంటే, నాకు ఇంట్లో అక్క చెల్లెలు ఎవరూ లేరు, నేను చూస్తుంటే నా చెల్లిలా అనిపిస్తావు సీత, నీ ప్రతి వీడియో నేను మిస్ అవ్వకుండా చూస్తున్నాను, నువ్వు నా చెల్లిలా ఫీల్ అవుతున్నాను అనేసి ఆ సిస్టర్ అయితే చెప్పారు. ఇంకెంత ఆనందంగా ఉంటుందో తెలుసండి అలాంటి మాటలు విన్నప్పుడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఫ్రెండ్స్ అయ్యారండి. నాకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్షిప్ అనే కాదు, ఏ రిలేషన్షిప్కైనా ఎక్కువ వాల్యూ ఇస్తానండి. నన్ను ప్రేమగా సీత అన్నారు అంటే బాగా కనెక్ట్ అయిపోతాను. మరి అది మంచి పద్ధతో కాదో కూడా నాకు తెలియదు కానండి, ఎదుటి వాళ్ళని నన్ను ప్రేమగా మాట్లాడారంటే ఎక్కువగా నమ్మేస్తూ ఉంటాను. ఫ్రెండ్షిప్ అంటే ఇంకా ఇష్టము. నా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, టెన్త్ క్లాస్ కాదు, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివిన తర్వాత అప్పుడు మ్యారేజ్ అయింది నాకు. ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు నా బెస్ట్ ఫ్రెండ్ అయితే గీతయ్యానండి. నా పేరేమో సీత, దాని పేరేమో గీత. సీత గీత ఇద్దరు పేర్లు కూడా బాగా కలిసేవి. నేను ఫస్ట్ క్లాస్తో నా చదువు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్తో నేను చదువు ఆపేసినంత వరకు కూడా నాతోనే ఉన్న ఫ్రెండ్ అయితే గీత. ఇంకా అసలు నన్ను వదిలేది కాదు, నా వెనకాలే తిరిగేది. నాకు స్కూల్కి వెళ్ళడం అయితే తొందరగా అయ్యేది కాదండి, లేట్ అయిపోయేది. అది మాత్రం తొందరగా రెడీ అయిపోయి మా ఇంటికి వచ్చేసి నా సైకిల్కి బ్యాగ్ కట్టి నన్ను రెడీ చేసి నాతో పాటే వచ్చేది, నన్ను అసలు వదిలేది కాదు. ఇంకా తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇంకా చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. కానీ అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నాతోనే ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊర్లోనే, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుండానే వాళ్ళ ఇల్లు కాబట్టి ఇప్పటికీ కలిసే ఉంటాము. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది కదా, ఇంకా ఇల్లు పిల్లలు తప్ప ఇంకా రెండో ప్రపంచకం ఏమీ తెలియదండి. ఫ్రెండ్స్తో మాట్లాడడం కూడా బాగా తక్కువైపోయింది. ఒక పది సంవత్సరాల పాటు ఇల్లు పిల్లలు తప్ప నాకు అసలు ఏమీ తెలీదు. ఈ నాలుగు గోడల మధ్యనే ఉంటున్న నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన రావడం, నేను మా ఇంట్లో వాళ్ళతో చెప్పడంతోనే వాళ్ళు ఒప్పుకోవడం, నేను స్టార్ట్ చేయడం, చేసిన తర్వాత సక్సెస్ కూడా వచ్చినట్లేనండి. అంటే ఛానల్ మానిటైజేషన్ అయిపోయి ఇదంతా జరిగింది అంటే మనం సక్సెస్ అయినట్టే. నా అదృష్టం బాగోక మానిటైజేషన్ అయిపోయిన ఛానల్ ఆగింది కదా, ఇంకా సర్లే దాని గురించి ఆలోచించడం ఎందుకులే అనేసి కొత్త ఛానల్ మొదలుపెట్టాను. కానీ ఒక విషయం గురించి బాగా బాధపడేదానండి. ఎందుకంటే అక్కడ నేనెవరో తెలియకుండా నా ఇష్టంగా నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేసేవాళ్ళు అక్కడ చాలామంది ఉన్నారు. ఈ కొత్త ఛానల్ పెట్టినా వాళ్ళందరికీ ఈ విషయం తెలియదు కదా అనేసి బాధపడేదాన్ని. అంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళల్లో, నా ఫ్రెండ్స్లో, చుట్టాల్లో అనుకోండి, నేను ఫోన్ చేసి చెప్తాను కొత్త ఛానల్ పెట్టానని, కానీ బయట వాళ్ళకి తెలియదు కదా అనేసి బాధపడేదాన్ని. కానీ బయట వాళ్ళు కూడా, అంటే నేనంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా అక్కడి నుంచి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఒక నెల రోజులకైనా ఈ కొత్త ఛానల్కి వచ్చేసారండి. అంటే కొంతమంది నేను నేను మీ సీత అని సెర్చ్ చేస్తే ఈ కొత్త ఛానల్ కూడా చూపించేదంట వాళ్ళకి. అక్కడ నుంచి అంటే మరి ఎంత ఇష్టం లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి వస్తారండి. ఇది కదండి సక్సెస్ అంటే.
ఇప్పుడైతే నా ఛానల్ పోయినందుకు నాకు అస్సలు బాధ లేదండి. ఎందుకంటే అక్కడ నుంచి ఇక్కడికి కూడా వచ్చి నన్ను సపోర్ట్ చేసే మీరందరూ ఉన్నప్పుడు ఈ ఛానల్ కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనే నమ్మకంతో డైలీ వీడియోస్ అయితే పెడుతున్నాను. మన ఛానల్ మళ్ళీ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి, మీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి. మరొకసారి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా Happy Friendship day అండి. ఇది ఫ్రెండ్షిప్ డే రోజు వ్లాగ్ అన్నాను కానీ రెసిపీ ఏమీ మీతో షేర్ చేయలేదండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే నేను చేసే పని గురించి, ఆ రెసిపీ గురించే షేర్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నాకు మీరు ఎక్కువగా క్లోజ్ అయిపోయారు కాబట్టి నా మనసులో ఉన్న బాధ, లేదంటే నేను మాట్లాడాలి అనుకున్న కొన్ని మాటల్ని మీతో కూడా ఇలా వీడియో ద్వారా డైరెక్ట్గా మాట్లాడేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది షేర్ చేస్తానండి. ఈరోజు సండే అయినా కానీ ఇంట్లో నాన్ వెజ్ వండలేదండి. ఎందుకంటే మా మావయ్య ఏమో గుబ్బల మంగమ్మ తల్లి గుడికాడికి వెళ్ళారు. ఇంకా అందుకని నాన్ వెజ్ ఏమీ వండలేదు. నాన్ వెజ్ ఏమీ వండకపోయినా కానీ ఈరోజు నేను వంట ఏం చేశానో చూశారు కదండి. ఈరోజు మా మధ్యాహ్నం భోజనంలోకి పప్పు మామిడికాయ వండి, అప్పడాలు వేయించి, ఇంకా ఎండు చేప కూడా వేయించాను. అసలు నాన్ వెజ్ ఎంతకన్నా సరిపోతుందండి దీని ముందు. పప్పు మామిడికాయలో కొంచెం నెయ్యి వేసుకుని అప్పడం నంచుకొని, లేదంటే ఎండు చేప ముక్కను నంచుకొని తింటే అబ్బబ్బా భలే ఉంటుందండి. నోరు ఊరిపోతుంది అసలు మళ్ళీ మీకు చెప్తుంటేనే. ఇందాక నేను ఎండు చేప వేయించాను కదండి, దాని పేరు పండుకప్ప అనేసి అంటారు. అసలు మధ్యలో ముళ్ళు ఏమీ ఉండదు. మనకి చికెన్ పీసు వేయించుకుని తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమైంది అనమాట ఇది. మా చిన్నప్పుడైతే తాతయ్య తీసుకొస్తే నానమ్మ వేయించేది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా మా తాతయ్యతో తెప్పించేది అమ్మ. పక్క ఊరికి సంతకు వెళ్ళి అక్కడి నుంచి తీసుకొచ్చేవాడు మా తాతయ్య. ఇప్పటికీ కూడా నేను ఆ ఎండు చేపే కొనిపించుకుంటాను, చాలా ఇష్టం. పప్పు వండుకున్నప్పుడైనా పప్పు చారు అప్పుడైనా మనం వేయించుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. నేను ఎలా చెప్తుంటే వీడియో చూసే వాళ్ళలో నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి నేను ఈరోజు రాగి పిండితో కేక్ చేస్తున్నానండి. అసలు కేక్ ఎంత బాగుంటుందోనండి. ఇది ఫస్ట్ టైం కాదు, నేను చాలాసార్లు చేశాను. నా ఫస్ట్ ఛానల్లో కూడా చేసి చూపించానండి. ఆ వీడియో చూసి చాలామంది చేసుకున్నారంట. ఇంకా ఇప్పుడు మళ్ళీ పిల్లలు అడుగుతున్నారనేసి ఈరోజు చేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ మనకి కొత్త సబ్స్క్రైబర్లు వచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అనేసి రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. రాగి పిండితో కేక్ అండి. బయట కొన్న కేక్కి అసలు ఏ మాత్రం తీసిపోదండి. మనం రాగి పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. పిల్లలకి ప్రతిరోజు పెట్టినా పర్లేదు. పిల్లలున్న ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ముందుగా మిక్సీ జార్లోకి మూడు కోడిగుడ్లని పగలగొట్టి వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ రాగి పిండిని తీసుకుంటున్నాను. మనం ఏదన్నా ఒక గ్లాస్ని కొలతగా పెట్టేసుకుని ఆ గ్లాస్తోనే రాగి పిండిని తీసుకోవాలి, ఆ గ్లాస్తోనే బెల్లాన్ని కూడా తీసుకోవాలి.
ముందుగా మిక్సీ జార్లోకి పగలగొట్టుకున్న మూడు కోడిగుడ్లను వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాస్ రాగిపిండి వేసుకున్నాను. ఆ తర్వాత ఏమో వంట సోడా కూడా వేసుకున్నాను కొంచెం. ఇప్పుడేమో ఓరియో బిస్కెట్లు వేసుకుంటున్నానండి. అంటే పిల్లలు ఇష్టంగా తినాలంటే మనం ఓరియో బిస్కెట్లని కూడా వేసామంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అందుకని బిస్కెట్లని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మనం రాగిపిండితో చేస్తున్నాం కాబట్టి రాగిపిండి ఫ్లేవర్ కానీ, లేదంటే ఇందులో కోడిగుడ్లు వేసాం కాబట్టి నీచు వాసన కానీ రాకుండా ఉండాలంటే ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మనం ఒక గ్లాస్ రాగిపిండి తీసుకున్నాం కదా, అదే గ్లాసులో సగం వరకు మన ఇంట్లో ఏ నూనె అయితే వంటకు వాడుతున్నామో ఆ నూనెని హాఫ్ గ్లాస్ అయితే వేసుకోవాలి. ముందుగానే నేను ఒక గ్లాస్ రాగిపిండి వేసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బెల్లాన్ని స్టవ్ పైన కొంచెం వాటర్ వేసి బెల్లాన్ని కరిగించాను. ఎందుకంటే డైరెక్ట్గా బెల్లమైనా వేసేసుకోవచ్చు, మళ్ళీ బెల్లంలో నలకలు లాంటివి ఉంటాయి కదండి, మళ్ళీ అవి తినేటప్పుడు బాగోవు కదని బెల్లాన్ని కరిగించాను అనమాట. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుని మొత్తం అన్నీ కలిసేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఇంట్లో బేటర్ ఉందనుకోండి బీట్ చేసేసుకోవచ్చు. అందరి ఇంట్లోనూ బేటర్ ఉండదు కాబట్టి మిక్సీ జార్లో వేసుకుని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల పాటు అలా తిప్పామనుకోండి, ఇంక మొత్తం అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇది జీడిపప్పు నూకండి. మనం కేకుల్లో జీడిపప్పు, బాదం పప్పు అలాంటివి సన్నగా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా జీడిపప్పు నూకను కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, కేకులు చేసినప్పుడు కానీ లేదంటే మనం స్వీట్లు చేసినప్పుడు కానీ కట్ చేయవలసిన పని లేకుండా వాడేసుకోవచ్చు. ఆ రాగిపిండి బ్యాటర్లోనే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఎందుకంటే మనం పైనే జీడిపప్పు, బాదం పప్పు లాంటివి గార్నిష్ చేసామనుకోండి, ఇష్టం లేని పిల్లలు తీసి పక్కన పడేస్తారు కదా. అలా కాకుండా మనం పిండిలోనే కలిపేసామంటే వాళ్ళు కేక్ని తిన్నప్పుడు నవిలి మింగేస్తారు కాబట్టి తినేస్తారు పక్కన పడేయకుండా. ఇంకా అందుకని మిక్సీ జార్లోనే కొన్ని జీడిపప్పులు కూడా వేసేసి కలిపేసి ఆ పిండిని ఒక పదిహేను నిమిషాల పాటైనా నాననివ్వాలి. ఈ లోపల నేను కేక్ని ఎందులో చేద్దామనుకుంటున్నానో ఆ గిన్నెకి కొంచెం ఆయిల్ రాసేసి ఇంకొంచెం రాగి పిండిని కూడా అలా చల్లేసాము అంటే కేకు అడుగున అంటుకోకుండా వస్తుంది. మిక్సీ పట్టుకున్న ఈ రాగి పిండిని మాత్రం పదిహేను నిమిషాలు పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఇంక ఈ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. కేక్స్ చేసుకునే మౌల్స్ కానీ ఇంట్లో ఉంటే అందులో వేసుకోవచ్చు. ఏమీ లేవంటే కనుక మన ఇంట్లో ఉన్న బాక్స్లోనే ఇలా వేసేసుకుని పైన గార్నిష్ కోసం ఇంకొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేసాను. జీడిపప్పు, బాదం పప్పు మనం ఏం వేసుకోవాలంటే వాటన్నిటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఈ లోపల నేను స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసి ఒక పది నిమిషాల పాటు కుక్కర్ని వేడి చేశాను. కుక్కర్ అయినా పెట్టుకోవచ్చు, ఇంట్లో ఉన్న దళసరి గిన్నె ఏదైనా పెట్టుకోవచ్చు. అది ఒక పది నిమిషాల పాటు వేడి చేసుకున్న తర్వాత కింద ఒక స్టాండ్ లాంటిది పెట్టుకోవాలండి. నా దగ్గర స్టాండ్ లాంటివి ఇంట్లో ఏమీ లేవు అనేసి ఇంట్లో సోప్ బాక్సు స్టీల్ది ఉంటే ఆ సోప్ బాక్స్ని స్టాండ్ కింద వాడేస్తున్నాను. ఇక్కడ స్టాండ్ కింద సోప్ బాక్స్ పెట్టేసి పైన ఆ కేక్ని కూడా పెట్టేసి పదిహేను నిమిషాల తర్వాత వచ్చి చూసేసరికి ఆ కేక్ అయితే అంతగా బేక్ అవ్వలేదండి.
కేక్ రెడీ అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, ఏదన్నా ఒక స్టిక్ తీసుకుని మనం ఇలా గుచ్చి పైకి తీసాము అంటే ఆ స్టిక్కి కేక్ ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది అంటే కరెక్ట్గా కుక్ అయినట్టు. పదిహేను నిమిషాల తర్వాత వచ్చి చూసేసరికి ఆ స్టిక్కి పిండి అంతా అంటుకుపోయింది. ఇంకాసేపు ఇంకొక ఇంకొక పది నిమిషాల పాటు ఉంచినట్టున్నాను. మొత్తానికి ఒక ఇరవై నిమిషాలకి అసలు అదిగోండి ఆ స్టిక్ మనం గుచ్చి పైకి తీసినా కానీ ఎక్కడా అంటుకోకుండా వచ్చేసింది అంటే కనుక కేక్ బాగా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేస్తున్నాను. చల్లగా అయిన తర్వాత అప్పుడు చూపిస్తాను చూడండి కేక్ అసలు ఎంత బాగుంటుందోనండి. అసలు ఈ కేక్ని తిన్నామంటే బయట కేకులు అసలు మనకి నచ్చవు. పిల్లలేమో ఎక్కువగా కేకులు ఇష్టపడతారు. బయట కొన్న కేక్ అయితేనేమో ఎక్కువగా షుగర్ వేసేస్తారు, మైదాతో చేస్తారు, ఇంకా రకరకాల పౌడర్స్ కూడా వేస్తారు కాబట్టి అవి మంచిది కాదండి. ఇంట్లో ఇలా రాగి పిండితో చేసి పెట్టండి. అసలు బయట కొన్న కేక్ని పిల్లలు ఎలా తింటున్నారో ఈ కేక్ని అంతకంటే ఎక్కువ ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మా తమ్ముడు ఎప్పుడన్నా వచ్చినప్పుడు వచ్చిన వెంటనే అక్క రాగిపిండితో కేక్ చెయ్యి అనేసి అడుగుతున్నాడు వాడు. అంత బాగా నచ్చింది మా తమ్ముడికి కూడాను. ఇదిగోండి ఇక్కడ మీరు చూడండి, అసలు ఎక్కడా విడిపోకుండా ఎంత స్మూత్గా స్పాంజీలా వచ్చింది కేకు. మనం బయట కొన్న కేక్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇక్కడ మనం ఓరియో బిస్కెట్లు కూడా వేసాము, ఇంకా రాగిపిండి కలర్ కూడా బ్లాక్లో ఉంటుంది కాబట్టి చాక్లెట్ కేక్ తిన్న ఫీలింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి మధ్య మధ్యలో జీడిపప్పు పలుకులతో కేక్ ఎంత బాగుంటుంది అంటేనండి, ఈ రెసిపీ మాత్రం అందరూ ట్రై చేయవలసిందేనండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కూడా షేర్ చేయండి. ఈ రోజు కంటే ఆ తర్వాత రోజు అది చల్లగా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత రోజు తిన్నామంటే ఇంకా బాగుంటుంది. ఈ రాగిపిండి కేక్ని మనం బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలకి రోజు పెట్టినా అసలు మనకి ఏం భయము ఉండదు. ఇంకా కొంతమంది పిల్లలైతే రాగి జావ బాగానే తాగుతారు కానండి, ఇంకొంతమంది పిల్లలైతే అసలు రాగి జావ దగ్గర కూడా రానివ్వరు. అందులో మా పిల్లలు ఒకళ్ళు అసలు రాగి జావ అంటేనే నచ్చదు వాళ్ళకి. కానీ ఇలా రాగి పిండితో మనం కేక్ చేసాము అంటే ఇది రాగి పిండి అన్న విషయం కూడా వాళ్ళకి తెలీదు. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు మీ పిల్లలైతేనే. రెండు మూడు రోజుల పాటు పిల్లల స్నాక్స్ బాక్స్లోకి ఏం పెట్టాలా అని తడుముకోని అవసరం లేదు, కేక్ ఉంది కాబట్టి. ఒకసారి ఇంతకుముందు చేసినప్పుడు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి పెడితే చాలా బాగుందిరా అనేసి తిన్నారంట. ఇంకా అందరికీ నచ్చుతుందండి. నేను ఇల్లు లోపలంతా క్లీన్ చేసేసాను కానీ బిల్డింగ్ పైనుంచి తుడుచుకురావడం ఒక్కటే మిగిలింది. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరికి వచ్చేస్తుంది కదా అని బిల్డింగ్ పైనుంచి మొత్తం మెట్లు అన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నాను. ఈ రోజుతో వరలక్ష్మి వ్రతానికి ఇంటి పని అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సాయంత్రం తాతయ్య వచ్చిన తర్వాత తాతయ్యకి కూడా టీ పెట్టి ఇచ్చేసాను. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. ఈ ఫ్రెండ్షిప్ డే రోజున మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.